ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు. నిజానికి పెళ్లి చేయడమే ఈజీ అండి. ఎందుకంటే మనం ఒక ఎస్టిమేషన్ మొత్తం వేసుకుంటే దానికంటే 1-2 ల్యాక్స్ మాత్రమే ఎక్స్ట్రా అవుతుంది. కమింగ్ టు ఇల్లుకి వచ్చేసరికి మనం ఎస్టిమేషన్ వేసుకున్న దానికంటే డబల్ అవుతుంది. మధ్యలో ఏమో ఆపలేము. అందుకని చెప్పి మనం డబల్ పెట్టడానికి కూడా రెడీ అయిపోతాం అనమాట. బట్ మేమేమనుకున్నామంటే ఎలాంటి అతికి పోకూడదు, ఉన్న దాంట్లోనే నీట్గా చేయించుకోవాలి. ఇప్పుడు మాకు 5 ల్యాక్స్ బడ్జెట్ ఇచ్చారనుకోండి, ఇది ఇలా అవుతుంది ఇలా అవుతుంది అని చెప్పి మేము దాంట్లో కూడా తగ్గించి ఎంత నీట్గా చేసుకోగలము అని ఆలోచించాము. కమింగ్ టు పార్టీషన్ కూడా మేము సిమెంట్తోనే లైక్ చెక్కతో వచ్చిన ఇంటీరియర్ లాగా చేయించుకున్నాం అన్నమాట. ప్రతి ఒక్కటి బడ్జెట్లోనే వెళ్ళాము. ఎందుకంటే ఒక్కసారి మనం ఇంటికి పెట్టాము అంటే అది మళ్ళీ తిరిగి రాదు. 5 ల్యాక్స్ బడ్జెట్లో మనం 3 ల్యాక్స్ ఇంటికి పెట్టి 2 ల్యాక్స్ మనం వేరే దాని మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా మేము ప్రతి ఒక్కటి ప్లాన్ చేసుకున్నాము. We are not going to be interior. మన ఇల్లు మనం అతికిపోకూడదు, ఎవరికో చూపించాలి అని చెప్పి మన దగ్గర ఉన్నది మొత్తం దీని మీద ఇన్వెస్ట్ చేయకూడదు అనమాట. ఒకసారి మీరు కూడా ఆలోచించండి.